చరిత్ర పుస్తకాల్లో మనం చదివిన ఆఫ్రికా వేరు. కాని ఆ పుస్తకాల్లో లేని ఒక కథ ఉంది. మన సోర్స్ మెటీరియల్స్ చెప్తున్న ఆఫ్రికా యొక్క రహస్యమైన ప్రాచీన ప్రయాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, ఆఫ్రికా అంటే కేవలం ఒక ఖండం కాదు, ఏకంగా నక్షత్రాలకే ఒక గేట్వే అయితే అదెలా ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్నతోనే మన ఈ ప్రయాణం మొదలవుతోంది. మన మూలగ్రంథాలు చెప్తున్న ఈ అద్భుతమైన కథ ఏంటో చూద్దాం, పదండి. సరే, మనలో చాలామందికి లెమూరియా, అట్లాంటిస్ లాంటి ప్రాచీన నాగరికతల గురించి తెలుసు కదా. కాని వాటికంటే ఎంతో పురాతనమైన నాగరికత ఒకటి ఉండేదని చెప్తే, అవును, దాని పేరే పెట్రానియం. ఆఫ్రికా స్వర్ణయుగానికి పునాది వేసింది ఇదేనట. అయితే అసలు ఈ పెట్రానియం అంటే ఏంటి? ఇదేదో మట్టితో రాళ్లతో కట్టిన నగరం అనుకుంటే పొరపాటే. ఇది విశ్వంలో రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన జీవులు భూమిని కాంతితో నింపాలనే ఒకే ఒక్క లక్ష్యంతో స్థాపించిన ఒక శక్తి కేంద్రం లాంటిది. అంటే దీని మూలాలిక్కడ భూమిలో లేవు, ఏకంగా నక్షత్రాల్లో ఉన్నాయన్నమాట. ఈ కథలో మనకొక ప్రత్యేకమైన వ్యక్తి పరిచయమవుతారు, ఆఫ్రా. ఈవిడ మనలాంటి భౌతిక జీవి కాదు, ఏకంగా ఏడవ డైమెన్షన్కు చెందిన ఒక శక్తి స్వరూపిణి. ఆఫ్రికా ఖండానికి సంరక్షకురాలిగా ఉండే ఈ ఆఫ్రా మాటలు వింటే ఈ కథ వెనుకున్న అసలు ఉద్దేశం మనకర్థమవుతుంది. ఒక్కసారి ఆ స్వర్ణయుగంలో జీవితం ఎలా ఉండేదో ఊహించుకోండి. అప్పటి వాళ్ళు మనలా కేవలం బ్రతకలేదు, వాళ్ళు భూమితో మమేకమై జీవించారు. ఎలాగంటారా? భూమిలో ఉండే స్ఫటికాలతో వేరే గెలాక్సీలకు సిగ్నల్స్ పంపగలిగేవారట. కావాలి అనుకున్న చోట తమ ఆలోచనలతోనే మేఘాలను కదిలించి వర్షం కురిపించేవారట. అంతేకాదు, తమ శక్తిని నేరుగా మట్టిలో పంపి దాన్ని సారవంతం చేసేవారట. ఎంత అద్భుతం గదా! కాని మనకు తెలుసు కదా, ప్రతి స్వర్ణయుగానికి ఎప్పుడో ఒకప్పుడు ముగింపుంటుంది. మరి అంత అద్భుతంగా ఉన్న ఆ బంధం ఎలా బలహీనపడటం మొదలైంది? ఆ గొప్ప విస్మృతి అంటే అంతా మర్చిపోవడం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ మార్పేమీ ఒక్కరోజులో జరిగిపోలేదు, లక్షల సంవత్సరాలు పట్టింది. మెల్లమెల్లగా వాళ్లకి వాళ్ల సొంత నక్షత్రాలతో ఉన్న ఆ అద్భుతమైన కనెక్షన్ బలహీనపడుతూ వచ్చింది. అలా వాళ్ళు కాంతి రూపంలో ఉన్న జీవుల నుంచి నెమ్మదిగా మనలాంటి భౌతిక శరీరాలున్న మనుషులుగా మారడం మొదలైంది. ఈ మార్పు ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి ఈ టేబుల్ చూడండి. ఒకవైపు నక్షత్రాలతో కనెక్టై వేల సంవత్సరాలు జీవించిన శక్తిజీవులు, మరోవైపు ఆ కనెక్షన్ కోల్పోయి పరిమిత ఆయుష్షుతో భౌతిక రూపంలోకి మారిపోయిన వాళ్ళు. అంటే వాళ్ళు ఎక్కడ మొదలయ్యారో ఎక్కడికి వచ్చారో చూడండి, ఎంత పెద్ద తేడా!
కాని ఆగండి, కథ ఇక్కడతో అయిపోలేదు. ఆ ప్రాచీన జ్ఞానం మొత్తం పూర్తిగా మాయమైపోలేదు. ఆశ్చర్యకరంగా దాన్ని కాపాడుతున్న కొందరు ఇప్పటికీ మన మధ్య ఉన్నారట. అసలు వాళ్ళెవరు, ఆ జ్ఞానాన్ని ఎలా కాపాడుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడొక నమ్మలేని నిజముంది. అదేంటంటే, ఆ మొదటి తరం జీవులు, అంటే ఒరిజినల్ వన్స్ అని పిలిచేవాళ్లలో వేల మంది ఇప్పటికీ మనతోపాటే ఇక్కడే ఉన్నారట. వాళ్లు మన కంటికి కనపడరు, కాని మానవాళిని మళ్లీ భూమి యొక్క ఆత్మతో కనెక్ట్ చేయడానికి వాళ్లు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారట. సరే, ఈ ప్రాచీన జ్ఞానాన్ని ప్రధానంగా మూడు గ్రూపులు కాపాడుతున్నాయని మన సోర్స్ మెటీరియల్ చెప్తోంది. వాళ్ళెవరంటే, మొదటిది మనం ఇందాక చెప్పుకున్న ఒరిజినల్ వన్స్, అంటే మనకు కనపడకుండా సహాయం చేసే పూర్వీకులు. ఇక రెండవది సిరియస్ నక్షత్ర మండలం నుంచి వచ్చిన డోగన్ జాతి ప్రజలు. మూడవది ఆధ్యాత్మిక శక్తికి చిహ్నంగా ఉండే తెల్లసింహాలు. మాలీ దేశంలో ఉండే ఈ డోగన్ ప్రజలు వాళ్ళు మామూలు గిరిజనులు కాదు. వాళ్ళు సిరియస్ నక్షత్ర మండలంలోని ఒక ఉన్నతమైన గ్రహం నుంచి వచ్చిన జ్ఞానుల వారసులట. వాళ్ల ముఖ్యమైన పనేంటంటే ఆ ప్రాచీన విశ్వజ్ఞానాన్ని భూమ్మీద నిలబెట్టడం. మరి తెల్లసింహాల సంగతేంటి? అవి కేవలం అరుదైన జంతువులు మాత్రమే కాదట. అవి ఒక కొత్త యుగానికి సంకేతాలు. ప్రపంచంలో ఒక కొత్త స్వర్ణయుగం రావాల్సి వచ్చినప్పుడు దానికి అవసరమైన నమ్మకాన్ని, ధైర్యాన్ని తమ శక్తి రూపంలో తీసుకురావడానికి అవి ప్రత్యేక సమయాల్లో భూమిమీదకు వస్తాయట. సరే, ఇప్పుడిదాకా మనం గతాన్ని చూశాం. మరి భవిష్యత్తు సంగతేంటి? మనం కోల్పోయిన ఆ అద్భుతమైన వారసత్వాన్ని మళ్ళీ తిరిగి పొందగలమా? మన సోర్స్ మెటీరియల్స్ ప్రకారం దానికొక మార్గముంది, ఆశను కలిగించే మార్గం. మన శరీరంలో శక్తికేంద్రాలైన చక్రాలున్నాయని మనకు తెలుసు కదా. అలాగే భూమికి కూడా శక్తికేంద్రాలుంటాయట. వాటిలో సౌత్ ఆఫ్రికా ప్రాంతం భూమి యొక్క సోలార్ ప్లెక్సస్ చక్రం లాంటిది. దాని పనేంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భయాన్ని, నెగటివిటీని అంతా పీల్చుకొని దాన్ని కాంతిగా, జ్ఞానంగా మార్చడం. ఈ టైంలైన్ ప్రకారం మనకు అద్భుతమైన భవిష్యత్తు ఎదురుచూస్తోంది. ముఖ్యంగా రెండు వేల ముప్పై రెండు సంవత్సరం ఒక కీలకమైన మలుపట. ఆ తర్వాత నుంచి సౌత్ ఆఫ్రికా కేవలం నెగటివిటీని క్లీన్ చేయడమే కాదు, అదొక కాంతి కేంద్రంగా మారి ప్రపంచానికి శక్తిని పంపుతుందట. ఎప్పుడైతే ఇది జరుగుతుందో ఆఫ్రికాలో పేదరికమనేదే ఉండదని, అంతా సమృద్ధితో నిండిపోతుందని చెప్తున్నారు. అయితే ఈ మార్పంతా కేవలం మన మనుషుల కోసం మాత్రమే కాదు, ఇది మన భూమి కోసం. ఫైనల్గా సాధించాలనుకునేదేంటంటే గ్లోబల్ వార్మింగ్ను రివర్స్ చేయడం, దెబ్బతిన్న ఓజోన్ పొరను బాగుచేయడం, మొత్తానికి మన గ్రహాన్ని మళ్లీ ఆరోగ్యంగా దాని అసలైన స్థితికి తీసుకురావడం.
మరి ఇంత పెద్ద మార్పును తీసుకురావడం ఎలా? దానికి కీ ఆఫ్ పెట్రోనియం అని ఒక మార్గాన్ని సూచిస్తున్నారు. ఇందులో మూడు స్టెప్సున్నాయి. మొదటిది, ఆఫ్రికా నడిబొడ్డున ఉన్న ఆ ప్రాచీన జ్ఞానంతో మళ్లీ కనెక్ట్ అవ్వడం. రెండవది, ప్రకృతిలో ఉండే ఎలిమెంటల్ మాస్టర్స్ యొక్క శక్తితో కలిసిపోవడం. ఇక మూడవది, ఫైనల్గా అందరి మంచి కోసం వాతావరణాన్ని సైతం మార్చగలిగే శక్తిని సంపాదించడం. మొత్తంగా ఈ కథ మన ముందొక పెద్ద ప్రశ్ననుంచుతోంది. మన భవిష్యత్తును మార్చే తాళంచెవి మనం కనిపెట్టబోయే కొత్త టెక్నాలజీలో ఉందా, లేక మనమెప్పుడో మర్చిపోయినా మన ప్రాచీన గతం లోతుల్లోనే దాగి ఉందా?